నమస్తే అండి. అత్తవారింట నేను మొదటిసారి శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకున్నానండి. నా పెళ్ళైన తర్వాత కొన్ని అనివార్య కారణాల వలన మొదటి నాలుగు సంవత్సరాలు నేను ఈ వ్రతం చేసుకోలేకపోయానండి. ఐదవ సంవత్సరం తెలిసినట్టో తెలియనట్టో నాకు వచ్చినట్టుగా నేను చేసుకోగలిగినట్టుగా కేరళలో ఒక్కదాన్నే చేసుకున్నానండి. ఈ సంవత్సరం మాత్రం మా అత్తవారి ఇంట్లో మా అత్తవారి సమక్షంలో పూజ చేసుకునే అవకాశం ఆ వరలక్ష్మి అమ్మవారి దయ వలన నాకు కలిగింది. మా అత్తయ్య చెప్పినట్టుగా ఫాలో అవుతూ యూట్యూబ్లో చూసుకొని పూజా స్థలాన్ని మొత్తం అలంకరించేశాము. క్రిందటి సంవత్సరం కేరళలో నేను ఈ వ్రతం చేసుకున్నాను. చేసుకున్నానంటే చేసుకున్నాను అంతే. ఎందుకంటే కేరళలో ఇలాంటి వ్రతాలు ఏమీ ఉండవు. చామంతి పువ్వులు కూడా దొరకలేదు. అమ్మవారి వ్రతంలో మెయిన్ పార్ట్ అయిన చామంతి పువ్వులే నేను లేకుండా ఆ సంవత్సరం పూజ చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతంలో కలశం పెట్టి జాకెట్టు చుట్టి అమ్మవారిని తలుచుకొని పుస్తకం చదువుకుంటూ వ్రతం చేసుకుంటే సరిపోతుంది. మరి అలాంటప్పుడు అలా డెకరేషన్ అంతా నేను ఎందుకు చేశానా అని మీరు అనుకుంటున్నారు కదండి. ఆ డెకరేషన్ మొత్తం చేయడానికి నాకు త్రీ అవర్స్ పట్టింది. ఆ మూడు గంటలు నేను దేవి ఎలా ఉన్నారు, దేవి సరిగా వచ్చారా లేదా, దేవి రూపు సరిగా సెట్ అయిందా లేదా, అలా కంటిన్యూగా అమ్మవారిని తలుచుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు ఉండే బిజీ ఉరుకుల పరుగుల లైఫ్ స్టైల్లో ఒక పూజ కోసం మూడు గంటలు స్పెండ్ చేయడం కష్టంగా మారిపోయిందండి. కానీ నాకు ఆలోచన ఉంది, అవకాశము ఉంది. అందుకే ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నానండి. నేను ఒకసారి చాగంటి గారి ప్రవచనాలు విన్నానండి. పూజ చెయ్యడం అంటే పూజ చెయ్యాలి అన్న ఆలోచన వచ్చినప్పటి నుంచి పూజ కోసం మనం చేసే ప్రతి పని పూజలోని భాగమే అని చాగంటి గారు చెప్తుంటే విన్నాను. మేము వ్రతాన్ని ఆచమనంతో స్టార్ట్ చేసి అష్టోత్తరములు చదువుకొని కథ చెప్పుకొని హారతితో పూజను ముగించామండి. మనం ఏదైనా పూజ చేయాలని తలిచినా లేదా దైవ దర్శనం చేయాలని తలిచినా లేదా ఇంకేదైనా పని చేయాలని సంకల్పించుకున్నా మన సంకల్పం మాత్రమే ఉంటే సరిపోదు, ఆ దైవానుగ్రహం కూడా ఉండాలి. ఆ అమ్మవారి దయ వల్ల ఎప్పుడూ అల్లరి చేసే నా చిన్న కూతురు చక్కగా పడుకుండిపోయింది పూజ చేసేంతసేపు. మా పెద్దది నాతో పాటు పక్కనే కూర్చొని కథ వింటూ అమ్మవారి పాటలు పాడుకుంటూ ఆ టైం అంతా సద్వినియోగం చేసుకుంది. అమ్మవారి స్వయంగా వచ్చి కూర్చున్నారని మనసులో తలుచుకొని వ్రతం మొత్తం ఎలాంటి అవాంతరాలు లేకుండా పూర్తి చేసుకున్నాం.
హారతిని కళ్ళకద్దుకొని అక్కడి నుండి లెగిచాం. పూజ అయిన వెంటనే మా అత్తయ్య మా మావయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. నేను మా అత్తయ్య మావయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వ్రతాన్ని ముగించాము. అలాగే ముగ్గురు లేదా ఐదుగురు పేరెంటాళ్ళకి తాంబూలం ఇచ్చాము. అక్షయ పాత్ర నుంచి కాసులు రాలుతున్నట్టు నేను చేసిన సెట్టింగ్ అందరికీ నచ్చిందండి. దాన్ని మరింత ఎలివేట్ చేస్తూ మా మావయ్య గారు దానికి లైటింగ్ ఎఫెక్ట్ని కూడా ఇచ్చారండి. ఏదైతేనే ఎలా అయితేనే అమ్మవారి వ్రతాన్ని మాత్రం మేము సంపూర్ణం చేసుకున్నందుకు చాలా ఆనందించామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.